ఇచ్చింది.
ఏం హక్కు ఇచ్చింది నీకు?
నాకు రాజ్యాంగం హక్కు ఇచ్చింది.
ఏంది ఏం చూపి, నీ హక్కు ఏంది?
దీంట్లో నాకు నీకేం తప్పు అనిపించింది చెప్పు.
ఏంది ఊరికే మీ ప్రచారం కోసం మత మార్పిడి చేస్తున్నారు మీరు.
చెప్పు. ఎవరు? మతం అని దీని మీద రాపించినా? మతం అని దీని మీద రాపించినానా?
కొడతాం మళ్ళా. ఏం పని నీకు?
మతం అని దీని మీద రాపించినానా నేను?
రాపీకుంటే ఏం పని తిరిగేకి?
దీంట్లో ఏం తప్పు నీకు అనిపించింది?
నీ పని చూసుకొని బతుక్కో.
దీంట్లో నీకు ఏ తప్పు కనిపించింది చెప్పండి.
ఏం పని నీకు తిరిగేకి?
దీంట్లో నీకు ఏం తప్పు అనిపించింది?
ఏం అవసరం ఉంది నీకు?
నీ ఇది తిడితే నీకేం ప్రాబ్లము?
ఏం తిరిగితే ప్రాబ్లము?
నీకేం ప్రాబ్లము?
మత ప్రచారం అది.
మత ప్రచారం నేను చెప్పిన నీతో, ఇది మత ప్రచారం కాదనేది, ఇది దేవుని మార్గం అంతే.
ఇంకేంది?
నువ్వు నమ్మితే నమ్ము, లేకుంటే లేదు.
ఏం మార్గం? మార్గం ఇంట్లో చేసుకో, ఇంట్లో చేసుకో మార్గం, ఇంట్లో చేసుకో.
నువ్వు నమ్మితే నమ్ము, లేకుంటే లేదన్నా. అరే అంటే నాకు బయట తిరిగే స్వేచ్ఛ లేదా?
తిరుగు. ఇప్పుడు మేమంతా వేసుకొని తిరుగుతున్నామా?
తిరుగుతానులే, తిరుగుతానులే.
మేమంతా వేసుకొని తిరుగుతామా?
అవి ఇది నా ఇష్టం అయ్యా. రాజ్యాంగం నాకు హక్కు ఇచ్చిందన్నా.
ఏం దక్కిచ్చింది?
రాజ్యాంగం హక్కు ఇచ్చింది నాకు, తన ఇష్ట దైవాన్ని ఎవరైనా ప్రకటించుకోవచ్చని.
ఏంది ప్రకటించేది?
నేనే తప్పుడు పని చేయలేదే.
అంగీల మీద బోర్డుల మీద తిరుగుతాడు ఎవడన్నా?
నేను తప్పుడు పని చేయలేదు కదనా.
తప్పుడు పనిది, అన్ని తప్పుడు పనులే.
నేను చెడ్డబలు ఆపేసినానా? సరే చదువు, దీంట్లో ఒకటి చదువు, ఏ తప్పు చదువు, దీంట్లో ఏ తప్పు చెప్పు.
ఏం చదువుతావు? ఏం పని నాకు నీ చదివేకి? నీ చదివేకి నాకేం పని?
మళ్ళీ ఎందుకు తిడుతున్నావు నన్ను? నన్ను ఎందుకు తిడుతున్నావు?
ఎందుకు తిట్టారు?
అసలు నీకేం అధికారం ఇచ్చినాడు?
ఏం పని నీకు ప్రచారం చేసేది సందుల్లో?
ఎవరు నీకు అధికారం ఇచ్చింది నన్ను తిట్టే అధికారం?
నువ్వు మీ ఇళ్ళ కాడ తిరుక్కో, నీ ప్రచారం చేయాలన్నా మీ ఇళ్ళ కాడ తిరుక్కో, నీ ప్రచారం మీ ఇళ్ళ కాడ తిరుక్కో.
నీకు అధికారం ఇచ్చింది ఎవరన్నా? నీకు అధికారం ఇచ్చింది ఎవరు? అవునా, నేను రోడ్డు మీద తిరిగి స్వేచ్ఛ లేదు నాకు.
ఏం పని?
నేను ఊరికి పోతున్నానా?
రోజు తిరుగుతుంటాడు ఊర్లో.
ఊరికే పోతున్నా నేను.
ఏం పనిది నీకు?
నేను పిలిచలే.
తిరిగి ఇక్కడ తిరగకూడదు బజార్లలో.
మత ప్రచారం అంటే నీకు నేను కరపత్రిక పంచలే.
ఇక్కడంతా హిందువులు ఉన్నారు, ఇక్కడ హిందువులు ఉన్నారు, ఇక్కడ హిందువులు ఉన్నారు.
నేను అంటే మేము ఉండం కదనా, మేము ఉండం కదా.
ఏంది నువ్వు మీ వాటిలో తిరుక్కో, నువ్వు మీ వార్తలో తిరుక్కో, నువ్వు చర్చిలో కూర్చొని మాట్లాడుకో.
అన్న నేను రోడ్డు మీద పోతున్నానన్నా. ఇది అందరికి ఇప్పుడు పోతానన్నా.
ఏడా రోడ్డు మీద పోతావా?
నేను పోతాంటే ఈయన పిలిచి తిడుతున్నాడు, నోటికొచ్చి తిడుతున్నాడు.
ఏ ఎడుకోక తిడతారా? ఏం పడింది నీకు రోడ్ల మీద? ఏమి ఇది గుడి రోడ్డు, ఇది గుడికి పోతా అంటారు.
అయ్యో నేను రోడ్డు మీద పోతున్నానన్నా, నేను ఎక్కడ నిలబట్లే.
రాసుకో, ఆడ పెట్టుకో.
అవునన్నా, నేను ఎక్కడ నిలబడలే, పోతానన్నా.
మర్యాదకు పోయినా బా.
పోయేటోని పిలిచి తిడుతున్నాడు,
ఏం పడింది?
పోయేదానిలో ఏమన్నా పడింది?
పోయేటోని పిలిచి తిడుతున్నాడు. సో ఎటు తిడుతున్నాడు? అది నీకు నేర్పించినాడయ్యా.
మూసుకొని పో.
నా దగ్గర నేర్పిలే. నిన్ను నువ్వు ప్రేమించమన్నా నన్ను అంతే.
ఏం నేర్పిస్తారు? దేశం నాశనం చేస్తారు దేశాన్ని.
నన్ను పొరుగు ప్రేమించమన్నాడు అంతే.
ఏం ప్రేమిస్తావు?
పోయేదానిలో ఉన్నది పో.
ఇంట్లో ప్రేమించుకో, ఇంట్లో ప్రేమించుకోరా బుగ్గ.
అయ్యో నేను పోతానన్నా, నేను పోతా, పిలిచి తిడతాను. అదో చూడు ఎట్లా తిడతాడో. నీకు అది నేర్పించినాడన్నా.
నీకు మీ ఇంటికాడ చేసుకో.
నీకు నన్ను తిట్టే అధికారం నీకు కోరిచ్చినారు, నన్ను తిట్టే అధికారం నీకు కోరిచ్చినారు, నా రాజ్యాంగం హక్కు ఇచ్చినానా?
నీకు తిరిగే హక్కు లేదు, ఇట్లా ప్రచారం చేసే హక్కు లేదు. ఇది భారతదేశం, ఇది భారతదేశం.
గుడికాడ చేస్తానని పోలీసు వాళ్ళకి ఫోన్ చేయాలా?
మళ్ళా చేయండి నన్ను గుడికాడ ఏ గుడికి నిలబడలే నేను.
రెండు మాటలు మర్యాదగా పోలీసు
నువ్వు నడుచుకుని పోతానా, పిలిచి తిడతాడు అయ్యప్ప.
లోపలేపిస్తా, నువ్వు గుడికాడ చేస్తానని.
చేయండి నా, నేను తప్పు చేసిన తప్పు ఉంటుంది.
పోరా బుగ్గ, బా బా.
చూడు చూడండి, గుర్తుతా నన్ను బండితో గుర్తా ఆడినా నోటికొచ్చిన తిడుతున్నాడు.
ఏం పని నీకు? ఏం బండితే కొడతారు. ఏడ తిరిగేది నువ్వు?
నేను ఊరికే సైలెంట్గా నడుచుకుంటూ పోతున్నాను.
ఏం పని గుడి రోడ్లో? ఇలా గుడికి పోతాంటారు ఇక్కడ భక్తాదులు.
నేను నడుచుకుంటూ పోతున్నాను, నేను నిలబడలే ఏడా. నేను నిలబడితే నా తప్పు అవుతుంది.
ఏంది అసలు చేయకూడదు ఇక్కడ.
అంటే మళ్ళీ తిడతావా, బండితో గుర్తావు నువ్వు?
నీ ఇంటికాడ చేసుకో ప్రచారం.
అంటే నువ్వు ఇంత దౌర్జన్యం చేస్తావా? మేమేం దౌర్జన్యం చేసినామన్నా మేమన్నా?
ఏం దౌర్జన్యము? దౌర్జన్యం లేదు పూర్తి. మీరు గుడికి పోతా అంటారు, నువ్వు మరి అదే పనిగా గుడి రోడ్డు తిరుగుతారు మీరు.
నేను పోతున్నాను, నేను నా పని నేను పోతున్నాను.
ఏం పని నువ్వు తిరగకూడదు ఇక్కడ, నీ ఇంటికాడ చేసుకోను ప్రచారం. మీ ఇంటికాడ.
చేసుకో. నీ చర్చిలో
నేను నా పని మీద పోతున్నాను, పిలిచి తిడుతున్నాడు నా.
ఏమంటున్నాడు? గుడిలో తిరుగుతాడు జనాలు పెట్టుకొని. ఏమొచ్చింది, ఏమొచ్చింది, ఏమొచ్చింది? కళ్ళు మూసుకొని కూర్చొని ఇట్లా అవుతాను ఇది దేశం. బా, ఇక్కడ తిరగాకు ఈ రోడ్లలో. గుడి రోడ్లలో తిరుగుతావా నువ్వు వేసుకొని చేసుకొని?
చూసినారా? Praise lord. దేవుని స్తోత్రము. ఇది పరిస్థితి. నేను నా కొద్దీ నేను సైలెంట్గా బోర్డు ఎత్తుకొని వెళ్తుంటే ఒక వ్యక్తి పిలిచి నిష్కారణంగా నోటికొచ్చిన తిడుతున్నాడు. వాళ్ళ దేవుడు వాళ్ళకి అది నేర్పించినాడు. నా దేవుడు నిన్ను వల్లే నీ పొరుగువాని ప్రేమించమన్నాడు. చూసినాడు కదా, వీడియో ఉంది, బండి నంబరు ఉంది. దయచేసి ఇది గమనించండి ప్లీజ్. ఈరోజు 8వ తారీఖు 4వ నెల 2025, సమయం వచ్చేసి 9 గంటల 18 నిమిషాలకు ఇది గాంధీ కట్టకాడ జరిగింది ఈ సంఘటన. దేవుడు మాటలను దీవించును గాక. ఆమేన్.